తిప్పుతానే ఉండు ఒకటి మీద దాన్ని పట్టుకో. ఇది పట్టుకో, పక్క పక్క.
బ్రదర్, మీడియానా?
అవును సార్.
ఏ పేపరు తీసుకుంటావా కొంచెం?
ఈ ఎండోమెంట్కు సంబంధించి కృష్ణగీతాశ్రమంలో డోర్ నెంబర్ నాలుగు ఆరు వందల డెబ్బై రెండులో ఏడు వేల ఏడు వందల నలభై నాలుగు చదరపు అడుగుల్లో బీఈడి కాలేజ్ ఉంది. మలయాళ స్వామి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ఉంది సార్. దీనికి దాదాపు రెండు వేల పంతొమ్మిది జూలై నుంచి బాడుగ కట్టడం లేదు, బాడుగ కట్టడం లేదు. నేను వచ్చిన తర్వాత నోటీసులు ఇచ్చినాను, చా పలుమార్లు నోటీసులు ఇచ్చినాను. వాళ్ళు రిప్లై నోటీస్ ఇచ్చినారు, మళ్ళీ మేము రిప్లై ఇచ్చినాము. కోర్టులో కూడా కేసు డిస్మిస్ అయిపోయింది. ఈ రోజు వరకు కూడా దాదాపు రెండు వేల పంతొమ్మిది జూలై నుంచి రెంట్ కట్టలేదు. పలుమార్లు చెప్పినా కూడా వాళ్ళు రెంట్ కట్టకపోతే మేము పలు రికార్డు పరంగా దేవాదాయ శాఖ చట్ట ప్రకారము వాళ్లకు ఎయిటీ త్రీ టూ కింద నోటీస్ ఇచ్చినాము, వాళ్ళు రిప్లై ఇచ్చినారు. మళ్ళీ ఆ ఎవిక్షన్ ఆర్డర్స్ పాస్ చేసినాం. పదిహేను రోజులు టైం పెట్టినాం. పదిహేను రోజులు టైం అయిపోయి ఈరోజు పద్దెనిమిదో రోజు. అందువల్ల మేము వాళ్ళకి ఇన్ఫామ్ చేసేసి పోలీసులు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ పిలి పిలిపించి వాళ్ళ సమక్షంలో మాకు రెంట్ కట్టకుంటే రెంట్ కట్టడం లేదు కాబట్టి మేము ఈరోజు వాటికి సీల్ వేసేసి స్వాధీనపరుచుకున్నాం. పంచనామా ద్వారా స్వాధీనం చేసుకున్నాం సార్. ఇది వచ్చి ఎండోమెంటు ఎండోమెంటు ప్రాపర్టీ సార్. ఇదంతా ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు కట్టాలి సార్ ఈ రోజు వరకు. ఇంతవరకు ఒక పైసా కూడా కట్టలేదు. వాళ్ళు మాత్రము ప్ర మన స్టేట్ విద్యార్థులను ఎవరిని చేర్చుకోకుండా అవుట్ ఆఫ్ స్టేట్ విద్యార్థులను చేర్చుకొని ఒక్కొక్క విద్యార్థి దగ్గర దాదాపు లక్ష రూపాయలు డొనేషన్లు వసూలు చేస్తున్నారు బీఈడి స్టూడెంట్స్ దగ్గర. మళ్ళీ వచ్చి అదే కాకుండా కింద ఇతర కోచింగ్ సెంటర్లంతా పెట్టున్నారు. దాదాపు ఐదు మంది వాళ్ళ దగ్గర రెంట్లు వసూలు చేస్తున్నారు. ఇవంతా చట్టవిరుద్ధంగా చేస్తున్నారనే ఉద్దేశంతోనే మేము మాకు రెంట్ కట్టడం లేదు అని చెప్పి మేము ఖాళీ చేయమని చెప్పి వాళ్ళకు నోటీసులు ఇస్తే రెస్పాండ్ కాలేదు. అందువల్ల ఎవిక్షన్ ఆర్డర్స్ పాస్ చేసి మేము ఎవిక్షన్ చేసేదాన్ని పూనుకొని ఈరోజు అధికారుల సమక్షంలో స్వాధీనం చేసుకున్నాం సార్. సీలేసి స్వాధీనం చేసుకున్నాం.